దుబ్బాక మున్సిపల్లోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పట్టణ పరిధిలోని 19వ వార్డులోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవంలో స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా పాఠశాల ఆవరణం చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలను, గడ్డిని పాఠశాల విద్యార్థినులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు ఎంకారి రాజిరెడ్డి, అనిల్ రెడ్డి, లొంకా లచ్చయ్యలు పరిశుభ్రం చేశారు. అనంతరం జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులను శాలువాలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు గుడికందుల రాజిరెడ్డి, గోనె మధు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కాల్వ లక్ష్మీనారాయణ, మాది దుబ్బాక, సిద్దిపేట జిల్లా. మేము దుబ్బాక లోపట నేను మాస్టర్ వివర్ను, ఒక 12-13 మందిమి ఒకే దగ్గర పనిచేస్తున్నాము. వీళ్ళందరికీ పని కల్పిస్తున్నా. మేము నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మాకు మేము నేసినటువంటి వస్త్రాలను కొనుగోలు చేసి దళిత బంధు, రైతు బంధులాగా మాకు కూడా అమలు చేయాలి, మమ్మల్ని ఆదుకోవాలని మా ముఖ్యమంత్రి గారిని సవినయంగా వేడుకుంటున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.